అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండల ప్రజలకు అధికారులు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించి ఆయురారోగ్యాలతో సిరి సంపదలు ఉండాలని అధికారులు పేర్కొన్నారు. మరోసారి ఎస్ రాయవరం మండల ప్రజలకు, ప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నియోజకవర్గ ప్రజలకి, మండల ప్రజలకి అందరికీ అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యాలతో, దేవుడి దీవెనలతో ముందుకు వెళ్ళాలని కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎన్డీఏ కూటమి ద్వారాగా జడ్పీటీసీ కాకరదేవి.
ఎస్ రాయవరం మండలం ఎంపీపీగా నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరు అష్టైశ్వర్యాలతో అందరూ ప్రజలందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఏ స్టార్కి ధన్యవాదాలు.
A star news channel తాలూకా యాజమాన్యానికి, ఆ స్టాఫ్కి, అదేవిధంగా పాయకరావుపేట నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, అభి అభిమానులకు, అదేవిధంగా అధికారులకు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏ విధంగా అయితే పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి చెందిందో రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఆరులో కూడా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎస్ రాయవరం.
నమస్కారం. ఏ స్టార్ కుటుంబ సభ్యులకు, నియోజకవర్గ ప్రజలకు, అలాగే అధికారులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.